ఎంత రౌడీయిజం చేస్తున్నారు అనేది మీకు అర్థమవుతుంది. అయితే వాళ్ళు రాళ్ళు విసిరినప్పుడు అక్కడ వంట చేసేవాళ్ళు, క్యాటరింగ్ వాళ్ళంతా కూడా భయపడి కొంచెం ముందుకు పరిగెట్టడం జరిగింది. సరే, వాళ్ళందరికీ చెప్పాము, మీరెవరు తొందరపడొద్దు, సమన్వయం పాటించండి, వాళ్ళు ఏదో చేశారని చెప్పి మనం ఏమి దయచేసి ఎటువంటి డిసిషన్స్ తీసుకోవద్దని చెప్పడం జరిగింది. సరే, ఇది చెప్పిన ఒక 10 నిమిషాలు పావు గంట లోపల ఒక 30 మంది 40 మంది అలా ఉంటారు. ముళ్ళపూడి బాపిరాజు గారు, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వెంకటరాజు గారు, వీళ్ళందరూ కలిసి ఏదో జరిగిపోయి, ఇప్పుడు గొడవ ఎక్కడ జరిగింది? వాళ్ళ ఇంటి ముందే వాళ్ళ వీధిలో జరిగింది. ఆ గొడవకి నాకు సుబ్రహ్మణ్యం గారికి సంబంధమే లేదు. ఎవరో మన పిల్లలతో, కొంతమంది మన పిల్లలతో గొడవ పడ్డమో, లేకపోతే మన పిల్లల్ని వాళ్ళు కొట్టడమో, లేకపోతే మన నాయకులు వెళ్ళి అడిగినందుకు మన నాయకులతో గొడవ పడడమో జరిగింది. ఇది వాస్తవం. అక్కడ అసలు నేను ఉన్న ప్లేస్కి సుబ్రహ్మణ్యం గారి ఇంటికి రావాల్సిన అవసరం వీళ్ళకి ఏముంది? డైరెక్ట్గా వచ్చి దాడి చేయవలసిన అవసరం ఏముంది? నేను ఒక మహిళగా ఉన్నాను, ఇక్కడ వైసీపీ తరఫున ఎమ్మెల్యే కంటెస్టింగ్ క్యాండిడేట్గా ఉన్నాను. నా దగ్గరికి వచ్చి నేనున్న ఇంటిని దాడి చేసే పరిస్థితి వీళ్ళకి ఎందుకు వచ్చింది? అంత అవసరం ఏంటి? అంత కుళ్ళేంటి? అంత కుతంత్రాలేంటి? ఈ రోజున ఈ రౌడీ రాజకీయం ఏంటి? అంటే ఇలా దాడి చేసేస్తే వీళ్ళకి, అంటే వీళ్ళ మీద ఎట్లానూ కేసులు ఫైల్ అవుతాయి కనుక ఆ కేసులను బట్టి లేదా సానుభూతి సంపాదించేద్దామని ఒక కుతంత్ర రాజకీయం. ఇది ఒక రాజకీయ కుట్ర. వీళ్ళంతా కూడా ఎంతసేపు కూడా డైరెక్ట్గా ఎదుర్కోలేక ఇలా ఒక డ్రామా ప్లే చేస్తుంటారు, ఒక మైండ్ గేమ్ ఆడుతూ ఉంటారు. ఇలాంటి మైండ్ గేమ్స్లో మనమందరం కూడా ఇరుక్కుపోకూడదు. ఇంకా మన దగ్గర ఎన్ని రోజులు ఉందండి? ఎన్ని రోజులు ఉంది? 13వ తారీఖు ఎన్ని రోజులు ఉంది? 13 తీసేయండి, 4 రోజులు ఉంది. ఈ 4 రోజులు కూడా మీరు,
4 రోజులు కూడా ఫ్యాన్ గుర్తు కోటేయాలి.
ఈ 4 రోజులు కూడా మీరు చాలా ఓపికగా ఉండండి, సమన్వయంతో ఉండండి. ఎవరు ఎంత రెచ్చగొట్టినా కూడా మనం రెచ్చిపోవాల్సిన అవసరం లేదు. ఈ రోజున వాతావరణం అంతా చాలా బాగుంది, సర్వేలన్నీ బాగున్నాయి, ప్రజల్లో మనమున్నాం, జగనన్న అందించిన పరిపాలన ఉంది. ప్రజలందరూ కూడా జగనన్న పరిపాలనకి ముగ్ధులై ఈ రోజున మళ్ళీ ఎప్పుడు ఫ్యాన్ గుర్తు కనిపిస్తుందా వెళ్ళి ఫ్యాన్ గుర్తు మీదే ఓటేయాలని ఎదురు చూస్తున్నారు. అంత చక్కటి వాతావరణం ఉంది కనుక ఈ రోజున వాళ్ళంతా కూడా కడుపు మంటతో జీర్ణించుకోలేక ఈ రౌడీ రాజకీయాలు చేస్తున్నారు, గూండా రాజకీయాలు చేస్తున్నారు, భౌతికంగా దాడులు చేస్తున్నారు. చేసిందంతా రాత్రి వాళ్ళై వెంటనే వెంకటరాజు వెళ్ళి లైవ్ పెట్టాడండి. ఇదంతా ఏదో మనం చేసినట్టు. అంటే ఎంత దారుణమో చూడండి, ఎంత దారుణమో చూడండి. దొంగ దొంగ దొంగతనం చేసి దొంగ దొంగ అన్నాడు. అది అతనికి ఒక రెడ్ బుక్ ఉందంట. గోపాలపురం నియోజకవర్గానికి ఒక రెడ్ బుక్ ఉందంట.